శాసనసభ్యులు జయరామన్న గారికి, అలాగే గుంతకల్ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ నారాయణ స్వామి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన అన్నదమ్ములు, అక్క చెల్లెలకు, వ్యాపారస్తులకు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, నేను స్పేర్ పార్ట్ షాపు రెండు వేల తొమ్మిదిలో ఓపెన్ చేశాను. నేను రెండు వేల తొమ్మిదిలో ఓపెన్ చేసినప్పుడు సేల్ ట్యాక్స్ అనేది ఉండేది. ఈ సేల్ ట్యాక్స్ కూడా ఎలా ఉండేదంటే, ప్రతి మూడు నెలలకు కూడా మేమైతే ఏదైతే అమ్మామో దానిపైన వన్ పర్సెంట్ సేల్స్ ట్యాక్స్ కట్టేది అవసరం ఉంటుంది. ఈ three months average one percent కట్టేవాళ్ళం. ఇప్పుడు ఆరు లక్షలు అయిందనుకోండి, ఆరు వేల రూపాయలు కట్టేవాళ్ళం. అట్లా నాలుగేళ్ళకి ఒక సంవత్సరం బాగుంటే ఇరవై నాలుగు లక్షలు అవుతుంది, ఇరవై నాలుగు వేలు కట్టేవాళ్ళం. ఇప్పుడు ఈ ఎప్పుడైతే జిఎస్టీ వచ్చిందంటే, ఈ బిలో ఫార్టీ ల్యాక్స్ వర్షన్ వచ్చినప్పుడు మేమంతా ట్యాక్స్ కట్టే పనే లేదు. ఇదింత కూడా ఈ మధ్యతరగతి వ్యాపారస్తులందరూ కూడా జిఎస్టీ వచ్చిన తర్వాత, అంటే కోట్ల టర్న్ ఓవర్ వాళ్ళకేమో కడుతున్నారు, కానీ ఈ నలభై లక్షలు అరవై లక్షలు టర్న్ ఓవర్ ఉండే వాళ్ళకు అస్సలు ఒక్క రూపాయి కూడా సేల్స్ ట్యాక్స్ కట్టడం లేదు. అవన్నీ కూడా బెనిఫిట్స్. ప్లస్ వ్యాపారస్తులకి కూడా ఇంతకుముందు ఎప్పుడు సేల్ ట్యాక్స్ వేస్తారో అనే భయం ఉంది. ఇప్పుడు సేల్ ట్యాక్స్ అనే వాళ్ళ గురించే మర్చిపోయే పరిస్థితికి వచ్చినాం. ఇదంతా కూడా జిఎస్టీ రావడం మన అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా నేను మున్సిపల్ కౌన్సిలర్ అన్నా. మున్సిపల్ కౌన్సిలర్ అంటే నా వార్డులో సుమారు ఆరు వందల అరవై షాపులు ఉన్నాయి. ఈ ఆరు వందల అరవై షాపుల్లో పేదలకు కావాల్సిన మేము మూడు వేల రూపాయలు, నాలుగు వేలు, మూడు వేలు తెప్పించి నాలుగు వేలు ఇస్తున్నాం. ఇంటికి మూడు సిలిండర్లు ఇస్తున్నాం. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి చదువులకు తల్లి వందనం ఇస్తున్నాం. ఆడవాళ్ళకు ఫ్రీ ఇస్తున్నాం. సరే, ఇవన్నీ భలే చెప్పినావా నువ్వు, అవన్నీ తెల్లకాడు ఉండే వాళ్ళకి వస్తున్నాయి, మేమంతా మధ్య తరగతులు, మాకంతా ఏం చేస్తున్నారయ్యా అని అడిగినారు. ఇది ఒక మంచి అవకాశం. మధ్య తరగతి ఉండేవాడు, మధ్య తరగతి వాళ్ళు ఒక ఇల్లు కట్టించుకుంటే సుమారు యాభై లక్షలు ఇల్లు కట్టించుకుంటే సుమారు ఒక ఐదు లక్షలు మిగులుతుంది. ఒక పది లక్షలు కారు తెచ్చుకుంటే రెండు లక్షలు మిగులుతుంది. ఒక సైకిల్ మోటార్ తెచ్చుకుంటే పదివేలు మిగులుతుంది. ప్రతి నెల మనకి మధ్య తరగతి వాళ్ళకి ముప్పై నలభై వేల రూపాయలు ఈజీగా ఖర్చు ఉంటుంది. ఈ ముప్పై నలభై వేలు అంటే సుమారు నాలుగు వేల రూపాయల నెలకు ఆదాయం, అంటే సంవత్సరానికి ఒక యాభై వేల రూపాయలు అవుతుంది. ఇంత జిఎస్టి ద్వారా మనకి సూపర్ జిఎస్టి ద్వారా ఈ అనుకూలం చేసిన ఈ కూటమి ప్రభుత్వానికి మనం ఖచ్చితంగా ధన్యవాదాలు చెప్పాలా. ఈ మధ్యలో నేను ఒక చిన్న విషయం చెప్తున్నా. ఇప్పుడు పేదరికంగా ఉండే ప్రజలకి ఇంట్లో ఎన్ని సౌకర్యాలు కావాలో మన కూటమి ప్రభుత్వం అన్ని సౌకర్యాలు ఇస్తున్నారు. ప్రతిదీ ఏం కావాలంటే అన్ని స్టోర్ రూమ్ తీసుకోండి, గ్యాస్ తీసుకోండి, అన్ని ఫ్రీ. ఇంట్లో ఏ చెడు అలవాటు లేదంటే ఆ ఇల్లు సస్యశ్యామలంగా లక్షాధికారిగా ఉంటారు. అనుకోకుండా ఏదన్నా అనారోగ్యం వస్తే ఆ అనారోగ్యం వల్ల వేలల్లో లక్షల్లో అప్పులు చేస్తున్నారు.
ఆ విషయంలో నేను గుంతకల్ ఎమ్మెల్యే గురించి మరీ మరీ చెప్తున్నా, ఎందుకంటే ఆయన అయ్యింది పదహైదు నెలలు, ఇప్పటికి ఇరవై మూడు విడతలుగా సీఎం రిలీఫ్ ఫండ్ సుమారు మూడు కోట్ల రూపాయలు మనకి తెప్పించినారు. ఎవరైనా సరే కష్టాల్లో ఉన్నామయ్యా, మేము ఆపరేషన్ చేసుకున్నాం, అప్పుల పాలైనా అంటే వెంటనే అప్లికేషన్ పెట్టిన పదహైదు ఇరవై ఐదు రోజుల్లోనే అన్న వాళ్ళకి ఎంతో ఐదు లక్షలు ఖర్చు అవుతుంటే మూడు లక్షలు నాలుగు లక్షల వరకు కూడా అమౌంట్ తెప్పించేస్తున్నారు. ఈ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలో నాకు తెలిసి అన్న నంబర్ వన్ గా ఉంటాడని నేను అనుకుంటున్నా. ఈ సేవకుల్లో మనమంతా కూడా ఆయనకి చప్పట్లతో అభినందనలు తెలపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.